కోసం టెంట్ ఒకటి రెడీ చేశారండి ఆడ. చూడ పనుకునేదానికి దూరం కనపడుతుంది కదా. ఎల్లో.
హాయ్ అండి, ఇది వచ్చి మన చెట్టుగుంట నుంచి సాలాబాద్ రోడ్డు ఉంది కదా, సాలాబాద్ రోడ్లోంచి ఇప్పుడు మేము మునక ప్రాంతంలోకి వెళ్తున్నాము, బ్యాక్ వాటర్ కాడికి. అంటే ఒంటిమిట్టలో ఉండే చెరువుకు అక్కడి నుంచి వాటర్ పైప్ లైన్ వేశారు, అక్కడి నుంచి వాటర్ వస్తుంది అక్కడికి. ఇప్పుడు ఇప్పుడు అక్కడ నీళ్ళు ఉన్నాయో లేవో తెలియదు, మా ఫ్రెండ్ చెప్పాడు వెళ్ళమని. ఇప్పుడు వాన పడింది కాబట్టి కొద్దిగా బాగుంది, చుట్టూ పచ్చగా ఉన్నాయి. అలాగే ఈ పైపులు చూశారు కదా, ఈ పైపులు ముందు ఉన్నాయంటే అవి తీసేసి మళ్ళీ కింద వేరే పైపులు వేశారు.
హలో హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఎక్కడున్నాము ఇప్పుడు? మన ఒంటిమిట్ట సాలాబాద్ ఉంది కదా, అక్కడి నుంచి వచ్చాము. బ్యాక్ వాటర్ చూడండి, చుట్టూ కొండలు, చాలా చాలా బాగుంది. వాటర్ వచ్చి ఇక్కడే ఉంది ఒక గుంతలో చూడండి, చాలా ఒక్కడ దనక ఉంది వాటర్. మళ్ళీ అటు సైడ్ ఉంది. సో తెప్ప కావాలంటే ఏడుంది ఇదే దానికి. చాలా చాలా అంటే బాగుంది. మొత్తం పైర్లు ఇక్కడ. ఈ బ్యాక్ వాటర్ ఉంది కదా, ఇదంతా మునక ప్రాంతము. ఆ మునక ప్రాంతంలో మొత్తం పైర్లు పెట్టేశారు. మీరు ఇక్కడ నీళ్ళు లేవని ఒకటి వదిలేస్తే వచ్చి సాయంత్రం పూట విజిట్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ బావి కూడా ఒకటి ఉంది, బావి నిండుకు నీళ్ళు ఉన్నాయి చూశారు కదా. ఏమన్నా లోన చేపలు ఉన్నాయో లేవో తెలియదు. అలాగే చూడండి, ఈ సారు ఉంది కదా, చూడండి పునామదుల సారు ఉంది. అదేందనుకున్నారా? వల. చూడండి ఎంత దూరం ఉందంటే, చూడండి ఎంత దూరం ఉందో అదంతా వలే. దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ ఉన్నది ఇలా.
ఇక్కడ చూడండి, మేఘాలు భూమికి దగ్గర చేతికి అందినట్టున్నాయి కదా. అలాగే చుట్టూ చాలా విశాలమైన ప్రదేశం ఉంది. ఇక్కడ మేకలు వచ్చి ఎన్ని ఉన్నాయంటే వేలల్లో ఉన్నాయి. నలుగురు కలిసి భాగాలంట ఇది. ఒక్కొక్క మనిషికి ఎంత వస్తుందో తెలియదు కానీ లక్షల్లోనే విలువ చేసే మేక గొర్రెలు ఉన్నాయి ఇక్కడ. చూసారు కదా ఎన్ని ఉన్నాయో. సో నేను ఆయన అడిగాను, ఏమా నలుగురే కానీ ఇవన్నీ భాగాలు అని చెప్పాడు. ఇక్కడే అక్కడే ఏదో పల్లి చెప్పాడు, నలుగురిది ఒకటే ఊరంట. చూడండి, ఒక మంద, ఇలాంటి మందలు చాలా ఉన్నాయి ఆ పక్క. సో మంచి ఆదాయమే మేపుకుంటే, కానీ ఓపిక ఉండాలి, మంచి లెక్క. చూసారు కదా, అటు పోతే ఆ పక్క వదిలేస్తారు, ఇటు పోతే ఇతను వదిలేస్తాడు. ఇంకొక ఆమె పెద్ద ఆమె వెనక ఉంది, ఇంకొక అతను ముందున్నాడు. మంచి మంచి వర్కే ఇంతకు.
దగ్గర ఒక రెండు వేల గొర్రెలు ఉంటాయి. రెండు వేలు ఇంకా పైన ఉండొచ్చు కూడా చెప్పలేను. అక్కడ ఇంకా ఉన్నాయి. అక్కడ వచ్చి ఆడ వచ్చి రెండు మూడు వేలు ఉంటాయి. సో మంచి ఆదాయము. అన్ని గొర్రెలు కట్టుకుంటే అవి కూడా ఉన్నాయి బాగా గొర్రెలు. అస్సలు లొకేషన్ చూడండి ఎట్టుందంటే అట్టుంది. సాలాబాద్ అంటే మన ఇది ఉంది చూడండి, ఒంటిమిట్ట దగ్గర
అయ్యే పెద్దవి ఉంటాయి ముత్యాలు, తెల్లగా తెల్లగా వాటిలో ఉంటాయి.
చెరువు దగ్గర ఒక రోడ్డు ఉంది సాలాబాద్. నేరుగా డైరెక్ట్ ఎటు ఇటు పోకుండా డైరెక్ట్ వస్తే ఇక్కడికే వచ్చేస్తారు. చాలా బాగుంది. టెంట్లు కావాలంటే టెంట్ వేసుకొని చల్లగా పనుకోవచ్చు. కానీ నీళ్ళు తెచ్చుకోండి, నీళ్ళు తెచ్చుకోకుండా అంటే ఇబ్బంది, ఇక్కడ వాటర్ దొరకదు. చూద్దాం ఇప్పుడు ఏమేం పైర్లు పెట్టున్నారు అక్కడ, మనం పోయి చూద్దాం. నువ్వు వరి అనుకున్నా, కానీ ఇక్కడికి వస్తామంటే వరి వరి కాదు, నువ్వు ఉన్నట్టే ఉంది.
ఏ సావాలంటే ఉరికిదిలో చూసేది.
మీరు నిజంగా నిజంగా చెప్తున్నానండి, మీరు రావాలనుకుంటే డైరెక్ట్ కార్ వస్తుంది. చూడండి ఆ బిల్డింగు, అక్కడ కారు పెట్టుకొని రావచ్చు.
మన ఎల్లో టెంట్ కాడికి వచ్చాము. సో కొనుక్కుందాం ఇప్పుడు లోగా. చూసారా ఎలా ఉందో, చల్లగా నిద్రపోవచ్చు. ఎలా ఉంటుంది. బంగారం కూడా దొరికిందండి ఇక్కడే. వీళ్ళ పిల్లలు తెచ్చుంటారు, ఇక్కడ పడేసినారు. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. కంపల్సరీ ఇట్లాంటి ప్లేస్లకు రాండి, ఎందుకంటే ఇప్పుడు సెలవులు కదా, నెక్స్ట్ మళ్ళీ స్కూల్ తెరుస్తారు కాబట్టి కంపల్సరీ ఇప్పుడే రావాల్సి వస్తుంది. రావాలి కూడా. ఆ కత్తి తీసుకో. ఏంది కత్తి ఏదా? చూడండి నువ్వు కట్టి కోసింది ఇది, చూపిస్తాను చూడండి. పెద్ద పెద్ద కర్రలు బాగా పండినట్టుంది నువ్వు, చాలా పొడుగుంది నువ్వు కర్రలు. ఇటు చూ చూడండి, చూస్తే చూసినంత దూరం ఎన్ని ఎకరాలు వేసినారో తెలియదు, అంతా ఒకరిదే కనపడుతుంది కదా. ఎంతమంది వర్క్ చేస్తున్నారు ఆడ, కనీసం ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు పని చేస్తా. దాన్ని కట్టి ఇది ఇప్పుడు ఇది ఇక్కడ వేసారు కదా, ఇది చెట్లు పోయి ఏదో నూగులండి, ఇది కిందికి రాలిపోయి కిందికి రాలుతా చూడండి. ఒక్కొక్క గంట దూరం ఇక్కడ దూరం దూరంగా పడింది. ఇక్కడ కొద్దిగా నీళ్ళు లేకము, కానీ చూడు కర్ర ఎంత ఎంత కట్టిందో చూడు, గంట కట్టింది చూడండి. ఈ చెట్టు చూడు, ఈ మాది ఈ చెట్టు ఈ చెట్టు మాదిరి నువ్వు కన్నా పండిందంటే ఎట్టుంటుందంటే ఇంకా డబ్బులు అంత సంపాదించు. ఎన్ని చెట్లు పోయినాయి, వీళ్ళేమో కోయలేదు, లేట్ అయిపోయింది. నడంలు ఎత్తుంది అది, నడంలు ఎత్తు పక్కనే పాయి.
చూస్తుంది బావిలో నీళ్ళే కత్తి పట్టాక నరికితే బావిలో కలిస్తే నీళ్ళు కాదు నా రక్తం అని చూపించాలి మోడల్ డైలాగా.
ఇవన్నీ మునక ప్రాంతాలు, ఇవన్నీ మునక ప్రాంతాలు కాబట్టి ఎప్పుడో డబ్బులు ఇచ్చేసి పంపించేశారు. ఇప్పుడు ఇష్టం వచ్చిన వాళ్ళు ఫైర్ పెట్టు. సో చూడండి నువ్వు మటుకు బ్రహ్మాండంగా పండింది.
పోయేసారు ఆయన వస్తుంది.
ఇది ఈ రొంతలే అండి, ఈ పేడ ఒకటే దూరం దూరంగా పడింది. ఇదంతా చూడండి దగ్గర దగ్గరే ఉంది నువ్వు.
వంగిపోయింది వీళ్ళు, లేట్ అయింది కోసేటప్పటికి, ఎందుకంటే చాలా వేసారు కదా. చూడండి ఎంత దూరమో చూడండి, ఎంత దూరం వేసినా ఎంత పైరు పెట్టారు చూడండి, బ్రహ్మాండంగా పండింది. ఒక నూకర్ర చూడండి ఎంత ఎంత ఉందో, కాయ సైజు చూడు ఎంత ఉందో. ఇంత ఇది ఇప్పుడు ముదిరిపోవచ్చింది, అయినా కూడా పోత చూడు తగ్గల చూడు. ఇలా పండాలి నువ్వుకంటే. నేల వచ్చి విపరీతమైన సతవండి. వీళ్ళు సతవ కూడా నాకు తెలిసి వేసి ఉంటాము, అంత బ్రహ్మాండంగా పండింది చూడండి. ఎంత సైజు ఉంది చూడు, కట్టి భుజాలు ఎత్తు పెరిగింది, భుజాలు ఎత్తు పెరిగింది. ఒక కర్ర బరువు ఎక్కువ అయిపోయి పడిపోయింది. సో మీరు కూడా ఎవరైనా పెట్టాలనుకుంటే ఇక్కడికి వచ్చి పైరు పెట్టచ్చు. ఎందుకంటే ఇంతకుముందు నేను ఒకసారి పెట్టాను బద్వేల సైడ్, వేరే ఫ్రెండ్తో కలిసి నూగే చల్లాము. నూగు మొక్కల్లో నడిచేటప్పుడు చాలా జాగ్రత్త, నేను గుచ్చుకునే అనుకో నూకర్లు మళ్ళీ ఇబ్బంది అవుతుంది, సెప్టిక్ అవుతుంది. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసానా?
ఎంత అసలు ఈ లెక్క లేదు ఇది.
ఒక ఇరవై ఎకరాలు వేసినారా?
అంతే, ఒక్కటి కాదు, ఒక్కటి కాదు,
ఎంత ఒక్కరిదేనా మొత్తం? అది మనిషికి ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు వేసినారు కదా.
వచ్చింది పది ఎకరాలు.
బాగా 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 పండింది నువ్వు. నడవలేదు సతవేలేయో మీరా?
చేస్తున్నా
సతవే ఏం బేలా
చెత్త వేయకుంటే వస్తుంది. ఆ చెత్త వాళ్ళు మా సిలుము ఊడిపోయింది.
కాయలు మంచి. అవునా?
ఏదే సిలువ అంటే
ఎన్ని ఎకరాలు వేసారు మీరా?
వేసినాం పది ఎకరాలు.
పది ఎకరాలు ఒక్కొక్కరు పది ఎకరాలు. బాగా పండింది కదా నువ్వుగా, బాగా పండిందా?
సుంటారు మళ్ళా
ఏం కాపు తక్కువ, వెనకేసినాము, నీళ్ళు ఉన్నాయి ఆర్లా.
నీళ్ళు ఏమి వేసారు మీరా?
కానీ బాగా బాగా పెద్ద మంచి కర్ర వచ్చింది పండిన కాడికి.
కర్ర వచ్చింది, కాయలేదు, కాపు తక్కువ.
కాయ తక్కువ వచ్చింది కానీ పండిన కాడికి బ్రహ్మాండంగా.
అన్న ఒక మంచి ఫోటో ఒకటి తినా.
మిషన్ ఉందా మామూలుగా నువ్వు కొట్టేదానికి?
అదిగో మిషన్ ఆడా ఇప్పుడు ఇప్పుడు మిషన్తో నేను కోసింది.
అంటే
విత్తనాలు రావు, విత్తనాలు రావు.
విత్తనాలు రావా?
మనం వరి వేసేస్తే వస్తుందా?
ఈ ఇదా
ఇవన్నీ పిలుచుకోవాలా, మళ్ళీ పిలుచుకొని రెండు మూడు సార్లు ఇడ్లేయాలా, జల్లీలు పట్టాలా, తూర్పు పెట్టాలా,
ఇప్పుడు నువ్వు నూగు బుట్ట అంతా ఇంకైనా పడేసిపోతారు కదా.
మూడు పూట్లు కట్టి.
చూడండి ఒక్కొక్కరు వచ్చి పది ఎకరాలు వేసుకున్నారు. అంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకునే వాళ్ళు ఉంటారు, ఐదు ఎకరాలు వాళ్ళకి తోచినంత. ఇక్కడ చూడండి, ఆ బావిలో నీళ్ళు చూసాం కానీ అది ఎంత లోతుందో చూడలేదు. ఇక్కడ చూడండి, బావి మొత్తం పడిపోయింది. ఎందుకంటే చాలా సంవత్సరాలు అయింది కదా మన ప్రాంతం వచ్చి. ఈ ఎల్లవలు వచ్చి అంతా చూడ బుడిపోయింది. అసలు ఇలాంటి బావులు ఇప్పుడు తయారు చేసే వాళ్ళు ఉండరు. ఎందుకంటే ఎప్పుడో పెద్దల కాలంలో బావులు, కానీ అన్నీ బుడిపోయినాయి. పల్లెల్లో ఉండేటివి కూడా చాలామంది బుడగొట్టేస్తున్నారు. కాబట్టి కంపల్సరీ బావులు అన్నిటివి ఉంచుకోండి. ఎందుకంటే ఇప్పుడు లక్షలు పెట్టాలి బావులు తయారు చేయాలంటే, లక్షలు. కాబట్టి బావులు పోడ్సొద్దు, ఉన్న ఒకటే అర్ర ఉంచండి.
ఒంటి పెట్టా
ఒకసారి తెచ్చి దాని మీద పోయింది అది రెండుగా అట్లా పోయింది.
లేదు. దిగలా
దిగట్లా
ఏముంది?
నిమ్ముంది.
ఎన్ని ఎకరాలే అసలు? పందులకు మళ్ళీ ఏందిలా ఫెన్సింగ్ పందులు రావు మన టన్నులు కాదు, టన్నా పదకొండు వేల కింట. కింట అంటే డెబ్బై కేజీలు ఎంత కదా, వంద కేజీలు కింట.
వంద కేజీ. కాకపోతే సరుకు స్వచ్ఛంగా అనాలి. ఇది తడిచిపోయింది అది కదా, ఇప్పుడు ఇది ఎంత తడిచిపోయింది,
పైరు బాగా పండిందిలే.
పండింది ఇదే వర్షానికి.
పంట భలే వచ్చింది.
మళ్ళీ వచ్చి ఏంది ఎంత ఎత్తున్నా చూసిన నడవలు ఎత్తున్నది కర్ర.
అదే అదే అనుకో, అదే అనుకో కనిపించేది. అది ఇంకా తక్కువ, అది వార. ఇదే చాలా మెండు ఎంత నువ్వు కనపడవు అసలు.
చూడా చూడా
మొలకలు వచ్చాయి ఒకటమ్మా,
ఎంత మొలక అంతా నష్టమే.
ఎంత నష్టమే కదా.
ఇది తీసుకో.
చూడండి చాలా బాగా పండింది. మీరు కూడా ఎవరైనా వచ్చి చూడ, వందల ఎకరాలు ఖాళీగా ఉంది వేసుకున్నట్టుగా ఉంటే. చూచే చూసినంత దూరం ఖాళీ, ఎవరైనా వచ్చేసుకోవచ్చు. ఇప్పుడు కాదు, వాటర్ వస్తుంది కదా, వాటర్ నిలిచిపోయినప్పుడు అప్పుడు వేసుకోవాలి పైరు. ఇప్పుడు వేసుకుంటే నీళ్ళు ఉండవు. కానీ ఆయిల్ మోటార్లు ఉంటే పని జరుగుతుంది, లేదంటే లేదు. లేదంటే ట్రాక్టర్లతో పెట్టి కూడా కొడతారు. ఇదో ఈ కాలువలు ఉన్నాయి కదా చూడండి, ఈ కాలువల్లో ఏమో పెడతారు, ఈ కాలువల్లో పెట్టేసి ఏమైనా కొడతారు. ఆటో వేసుకొని వచ్చాడు నువ్వులు వేసుకొని పోవడానికేమో. మీరు మటుకు ఇప్పుడు వస్తే అండి, ఎందుకంటే చుట్టూ పైర్లు ఉన్నాయి, వారం పది రోజులు అంతా జనాలు ఉంటారు చుట్టూ. ఓకే, సాయంత్రం పూట అంటే రెండు మూడు నుంచి వస్తే సాయంత్రం వరకు ఉండొచ్చు. అంతా తార్ రోడ్డే, ఒక్క రొంత మెటల్ రోడ్డు ఉంది. బాగా ఆడుకోవచ్చు ఈ సందు. అలాగే తెల్లగా ఉండేటివన్నీ గవ్వలు, మొత్తం గవ్వలే. చూడండి, చూసే చూసినంత అయ్యే ఉంటాయి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. భూమిలోకి పోతుంది. ఈ మాదిరి కరుచుకొని ఎక్కడ పెద్దగా ఉండవు, అన్నీ తుంటలు తుంటలుగానే ఉన్నాయి. అన్న ఒకటి మరి కరుచుకొని ఉన్నాయి చూడండి, అన్నీ తుంటలు తుంటలే, అన్నీ ఇరిగిపోతాయి. చూడు ఒకటి చేప ఏమో ఇరక్కపోయి చచ్చిపోయింది కొల్ల. ఇంకొకటి నీకు ఈ మధ్యలో చూడండి, ఇటు చూస్తే చూసినంత దూరం ఓపెన్ ప్లేసే. అలాగే ఇటు చూడండి, చూస్తే చూసినంత దూరం ఓపెన్ ప్లేసే. మొత్తం ఎవరు కావాలన్నా పైరు పెట్టుకోవచ్చు, అడిగే వాళ్ళే లేరు. గొర్రెలు పాపం చూడ మేతలేదు ఏం లేదు, ఈ మట్టిలో తిప్పుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఆ కొండపైన ఏదో గుడి ఉంది, గుడి ఉన్నట్టుంది, చేపలు ఏదో ఉన్నట్టున్నాయి, చిన్న చిన్నగా కదులుతున్నాయి ఇలాగా. మరి చేపలు కప్పలు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి ప్లీజ్.